Nandamuri Taraka Rama Rao junior NTR 6 సంవత్సరాల తర్వాత సోలో హీరోగా నటించిన మూవీ దేవర. అది కూడా 2 భాగాలు. ఒక ఫిక్షన్ ప్రాంతం ఎర్ర సముద్ర తీరాన 4 గ్రామాల చుట్టూ తిరిగే ఓ కథతో భారీ ఎలివేషన్తో వర్లు గగుర్లు పుచ్చుకునే కథనంతో కొరటాల శివ రూపొందించిన దేవర మూవీ ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక ఈ యొక్క మూవీ విడుదలై మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక హిట్ టాక్తో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క మూవీ. ఇక ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే సినిమా ఆరంభమై ఎలివేషన్లతో షురు అయింది. 1996లో నిఘా వర్గాల హెచ్చరికంతో శివం అనే పోలీస్ అధికారి యతి అనే మాఫియా గ్యాంగును పట్టుకునేందుకు వెళ్తాడు. ఆ మాఫియాను పట్టుకునే ముందు దేవర గురించి తెలుసుకోవాలంటూ సింగప్ప ఫ్లాష్ బ్యాక్ చెప్పడంతో కథ మొదలవుతుంది. ఎర్ర సముద్రం తీరాన దట్టమైన అడవిలోని కొండ ప్రాంతంలో దేవర, బైరా తన స్నేహితులు శ్రీకాంత్, చాకో కలిసి సముద్రం వేటకు వెళ్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే వారి జీవితాల్లో ఎలాంటి ఎదుగుదల లేకపోవడం చూసి మురుగ అనే ఆసామి వారికి భారీగా డబ్బులు వచ్చేలా పని ఇస్తానంటూ చెప్తాడు. నిజానికి వారిది స్మగ్లింగ్ వ్యాపారం. సముద్రంలో అధికారుల కళ్ళు గప్పి సరుకును ఈ గ్యాంగ్ తరలిస్తూ ఉంటుంది. అయితే మురుగ ఇచ్చే పని కోసం సముద్రం పైకి వెళ్ళకూడదని దేవర ఆకాంక్షలు విధిస్తాడు. దాంతో దేవరాను మట్టు పెట్టడానికి స్నేహితుడు బైరా ప్లాన్ వేస్తాడు. ఇక ఆ విషయం తెలిసిన దేవర ఓ అనూహ్యమైన నిర్ణయం తీసుకుంటాడు. అసలు ఎర్ర సముద్రం ఎక్కడుంది, ప్రకాష్ రాజ్ ఎవరు, ఎర్ర సముద్రంపై వేటకు వెళ్ళకూడదని ఆకాంక్షలు దేవర ఎందుకు విధించాడు, ప్రాణ స్నేహితులుగా ఉండే దేవర, బైరా తన స్నేహితులతో కలిసి ఎందుకు చంపాలనుకున్నాడు, తనపై జరిగిన కుట్రను తెలుసుకున్న దేవర ఎవరికి చెప్పకుండా సముద్రంపైకి ఎందుకు వెళ్ళాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన ప్రముఖ క్రికెటర్ MS ధోని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు, మూవీ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ ఎంట్రీ ఎలివేషన్ షాట్స్ కానీ, మీ పంచ్ డైలాగులు కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అండర్ వాటర్ యాక్షన్ సీన్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. ఇక చుట్టుమల్లె సాంగ్ అలాగే ఆయుధ పూజ సాంగ్ చాలా బాగా ఉన్నాయి. ఇక అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ MS ధోని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.